నా ఆత్మగౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అంతరాత్మను అనుసరించి నచ్చిన మతాన్ని ఆచరించి ప్రచారం చేసుకునే స్వేచ్ఛ. Article twenty five clause one ప్రజాశాంతి, నైతికత మరియు ఆరోగ్యానికి హాని కలిగించకుండా ప్రతి ఒక్కరికి తన మనసును అనుసరించి నచ్చిన మతాన్ని ఆచరించి ప్రచారం చేసుకునే హక్కు ఉంటుంది. Article twenty five clause two రాజ్యానికి ఇప్పటికే ఉన్న చట్టాలను అమలు చేయడంలో లేదా కొత్త చట్టాలను చేయడంలో ఈ ఆర్టికల్ అడ్డంకి కాదు. Article twenty five clause two A మత ఆచరణకు సంబంధించిన ఏదైనా ఆర్థిక, విత్త, రాజకీయ లేదా ఇతర లౌకిక కార్యక్రమాలను క్రమబద్ధీకరించవచ్చును లేదా పరిమితం చేయవచ్చును. Article twenty five clause two B సామాజిక సంక్షేమం, సంస్కరణల కోసం లేదా హిందూ మతానికి చెందిన అన్ని వర్గాల వారిని హిందూ దేవాలయాలు మరియు ఇతర మతపరమైన ప్రదేశాలలోనికి ప్రవేశం కోసం చర్యలు తీసుకోవచ్చు. దీనిలో రెండు వివరణలు ఉన్నాయి. వివరణ వన్, సిక్కు మతస్థులు తలపాగా, కత్తి ధరించడం సిక్కు సాంప్రదాయంలో అంతర్భాగం. వివరణ two, article twenty five clause two below పేర్కొన్న హిందువులు అనే పదంలో సిక్కులు, జైనులు, బౌద్ధులు కూడా మిళితమై ఉంటారు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.